Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు కేంద్రం శుభవార్త. ఆ పంట ఎగుమతులపై నిషేధం ఎత్తివేత. అది ఆ పంట ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక్సభ ఎన్నికల వేళ కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక మోదీ సర్కారు తీసుకున్న ఈ నిర్ణయం రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటో ఇప్పుడు చూద్దాం. వ్యవసాయ రంగంలో రైతులకు అభివృద్ధి కోసం అనేక రకాల సంస్కరణ స్కీమ్స్ తీసుకొచ్చింది. రైతులు ఆదాయం పెంచడమే లక్ష్యంగా మోదీ సర్కారు పలు పథకాలను ప్రారంభించింది. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్లో రైతులకు పెట్టుబడి సాయం అందిస్తుంది. తరచూ రైతులకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకుంటుంది. తాజాగా మోదీ ప్రభుత్వం ఓ పంట విషయంలో రైతుకు గుడ్ న్యూస్ చెప్పింది. మరి ఆ పంట వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం భారతదేశంలో లోక్సభ ఎన్నికల హడావుడి కొనసాగుతుంది. ఇప్పటికే 2 విడతల్లో పోలింగ్ పూర్తయింది. మరో 5 విడతల్లో పోలింగ్ జరగాల్సి ఉంది. కాగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న వేళ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. తాజాగా రైతుల విషయంలో ఓ కీలక నిర్ణయాన్ని మోదీ సర్కారు తీసుకుంది. ఇది ఉల్లిని పండించే రైతులకు శుభవార్త అని చెప్పొచ్చు. ఉల్లి ఎగుమతులపై నిషేధాన్ని ఎత్తివేసింది. విదేశాలకు 1,00,000 టన్నుల పైగా ఉల్లి ఎగుమతులు కేంద్రం అనుమతించింది. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో ఉల్లి రైతులకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు బంగ్లాదేశ్, శ్రీలంక, భూటాన్, బహ్రెయిన్, మారిషస్, యుఏఈలకు ఉల్లి ఎగుమతులకు కేంద్రం నిషేధం విధించింది. తాజాగా ఆ దేశాలపై ఈ ఉల్లి ఎగుమతులు నిషేధాన్ని ఎత్తివేసినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వీటితో పాటు మధ్య ఆసియా, ఐరోపా దేశాలకు మరో 2,000 టన్నుల తెల్ల రకమైన ఉల్లిని ఎగుమతి చేసేందుకు కూడా కేంద్రం పర్మిషన్ ఇచ్చింది. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం 5 నెలల పాటు అమల్లో ఉంటుందని వెల్లడించారు. 2023, 2024 ఖరీఫ్లో, రబీలో ఉల్లి పంటకు దిగుబడి తగ్గింది. అదే సమయంలో అంతర్జాతీయ మార్కెట్లో ఉల్లికి డిమాండ్ పెరిగింది. దీంతో గత ఏడాది డిసెంబర్ 8 తేదీన కేంద్రం ఉల్లి ఎగుమతులపై నిషేధం విధించింది. తాజాగా ఉల్లి ఎగుమతులపై నిషేధాన్ని కేంద్రం ఎత్తివేసింది. మరి కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో ఉల్లి రైతులకు లాభం చేకూరుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.